ఇంటి స్థలం రెండు సెంట్లు ఇస్తా అన్నాడు, ఒకటిన్నర సెంటే ఇచ్చినాడు, ఇల్లు కట్టించినారు. తూ నా కొడక అనమన్నాడు అర్ధ సెంట్ అని. నేను అడుగుతానా, రెండు సెంట్ల స్థలములో స్వతంత్రమైన ఇంటిని మీ మా లెక్కతో నిర్మించి ఇస్తామని చెప్పిన మేము స్వతంత్రమైన స్థలాన్ని అడ్డరోడ్డుతో ఒకటిన్నర సెంటు ప్రజలకు ఇచ్చినాం. ఇరవై నాలుగు వేల మందికి, ఇరవై నాలుగు వేల మంది పేదవారికి ఒకటిన్నర సెంటు స్థలాన్ని ఇస్తూ లక్షా ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా డబ్బును పెట్టి ఒక్క ఇటుక మీరు బేర్చకుండా మేమే పనిచేసి మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండాం. ఇచ్చిన స్థలాన్ని ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా డీగేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇచ్చినాం. వారి పేరుతో ఆస్తిని స్వతంత్రమైనటువంటి అధికారాన్ని, హక్కును కల్పిస్తూ పది సంవత్సరాల తర్వాత అమ్ముకునేటట్టు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడిచింది, ఇక ఆరు సంవత్సరాల తర్వాత అమ్ముకుండే స్వేచ్ఛ ఉంది. ఈ బుద్ధి బ్యాంకింగ్కి పోతే మార్టిగేజ్ చేసుకోవచ్చు వాళ్ళు. ఈరోజు ఆ స్థలము బేరం అడిగితే పేదవాళ్ళు నాలుగు నుంచి ఆరు లక్షలు చెప్తున్నారు. మేము ఇచ్చిన స్థలం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంటేషన్ ఇచ్చి అమ్ముకుండే స్వేచ్ఛను, స్వతంత్రతను కలిగించి మేమే లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తూ ఉంటే అర్ధ సెంటు తక్కువైంది కాబట్టి తూ నా కొడకండి అండి ఎమ్మెల్యేని అంటున్నారు. అర్ధ సెంటు తక్కువైందని చెప్పి తూ నా కొడక ఎమ్మెల్యే అని అంటే వెయ్యి కోట్ల రూపాయలతో ఇరవై నాలుగు వేల ఇల్లు కట్టించే నన్నే తూ నా కొడక అనాల్సిన పరిస్థితి వచ్చే జానుడు స్థలం ఇవ్వకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్క అమ్మకు ఇల్లు కట్టియకుండా ఈ నియోజకవర్గంలో యాడేగాని చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జానుడు స్థలం ఇచ్చి ఒక ఇల్లు కట్టించి సంసారం చేయించిన దాఖలాలే లేవు. ఒక్క ఇల్లు చూపించి నేను నామినేషన్ వేయనని చెప్పినంతవరకు. మరి ఇరవై నాలుగు వేల ఇల్లు ఇచ్చిన మమ్మల్ని అర్ధ చెట్టు తక్కువ తూనా కొడక అంటే జానుడు స్థలం వేయలు మిమ్మల్ని తూనా కొడక అనాలనా, ఇంకా అవతల డాష్ డాష్ అనాలనా, ఏమనాలో మరి ప్రజలే చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకు. ఈ మీ మీ విమర్శలు చెత్తది విమర్శ, సంబంధం లేని గ్యాసు డీజిల్ పెట్రోల్ సమస్య, అర్ధ సెంటు తక్కువ ఉంది కాబట్టి అడగండి, పనికిమాల విమర్శలు. ఈ పనికిమాల విమర్శలు అమ్మఒడి మాట్లాడరు, మూడు వేలు పెన్షన్ మాట్లాడరు, నలభై ఐదేళ్ళకి పెన్షన్ మాట్లాడరు, చేనేతలకు ఇచ్చినది మాట్లాడరు, కరోనాలో ప్రభుత్వం సాయం చేసింది మాట్లాడరు, నీళ్ళు ఇచ్చినది మాట్లాడరు, మార్కెట్ కట్టేది మాట్లాడరు, బ్రిడ్జి కడతానా పెన్నా రివర్లో మాట్లాడరు, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ తయారేది మాట్లాడరు, బస్టాండ్ కట్టినది మాట్లాడరు, పైప్ లైన్ కొత్త తెస్తానా మాట్లాడరు, ఐదు కోట్లు పెట్టి పార్కు తయారు చేసినాం మాట్లాడరు, నూట ఇరవై కోట్లతో భీమునిపల్లి లక్ష్మి గారు రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు మాట్లాడరు. జయంతమ్మ వాళ్ళ వార్డులో కోటి నలభై లక్షల కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో జయంతమ్మ ఆరో వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మాట్లాడరు. జయంతమ్మ వార్డులో ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమ పేరుతో పేదవాళ్ళకు డబ్బు ఇచ్చినా మాట్లాడరు.
పిల్లలకు నాడు నేడు మన బడి కింద అరవై కోట్ల రూపాయల స్కూళ్ళకి ఇచ్చి బాగు చేసినది మాట్లాడరు. ఇంగ్లీష్ మీడియం మాట్లాడరు. కంటి ఆపరేషన్లు పిల్లలకు మాట్లాడరు. రైతు భరోసా కేంద్రాలు మాట్లాడరు. విలేజ్ హెల్త్ క్లినిక్లు మాట్లాడరు. గ్రామ గ్రామాన రైతులకు పదమూడు వేల ఐదు వందలు వ్యవసాయానికి ఇచ్చినది మాట్లాడరు. అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో ఇచ్చిన డబ్బు కమిటెడ్గా ఇచ్చిన దాన్ని మాట్లాడరు. జాతీయ జెండా పెడితేమి, టవర్ క్లాక్ కడితేమి, ఇంకా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కడితేమి, మైదుకూరు రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ చేసి నాలుగు కోట్లతో, జప ఎదురుకుండే గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అందంగా ఆధునీకరించి సుందరీకరణ చేస్తుంది. వరదరాటి ఉండే రోడ్డును కూడా పెద్దది చేస్తుంది. శ్రీరాములపేట రోడ్డు పెద్దది చేస్తుంది. గురవయ్య తోట రోడ్డు పెద్దది చేస్తుంది. ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు పెద్దది చేస్తుంది. నీ ఎన్ని చేయాలన్నా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు కళ్ళుండి కబోదులైతే, చెవులో సీసం పోతే జీవిస్తే, మనసును పాషాణం చేసుకొని కర్కశంగా మాట్లాడితే ఇంక మిమ్మల్ని ఎవరు బాగుపరచలేరు. కానీ కానీ ఇవన్నీ కూడా మీకు కంఠ శోష తెప్పిస్తాయే తప్ప ప్రజల హృదయాన్ని మార్పు చేయడానికి కానీ, ప్రజల హృదయాలలో విషబీజాన్ని నాటడానికి కానీ పనికి రావు.